విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, కండక్టర్ గారు అందరికీ టికెట్స్ ఇచ్చి నా దగ్గరికి రాగానే ఆయనే నేను నిలదీశానండి. అందుకు ఆయన నవ్వి, నేను చెప్పినా వినరమ్మా, రోజు అందరితో కొట్లాడుతూనే ఉంటే మేము ఉద్యోగాలు చేసినట్లే ఇక అన్నాడు. ఇలాంటి అనుభవం మీకు కూడా ఎదురయ్యే ఉంటుంది కదండి. స్త్రీలని కూర్చొనిద్దాం అన్న నినాదంలో అభ్యర్థన ఉంది తప్పితే హక్కు లేదు. మనకి కేటాయించిన ఈ నాలుగైదు బస్సు సీట్లనే మనకివ్వడానికి ఒప్పుకోలేని వారు రాజకీయ అధికారంలో వాటా, మహిళా రిజర్వేషన్లు ఎలా ఇస్తారనుకోగలం చెప్పండి అంది ఓ పంతులమ్మ. సరే, ఏం చేయాలో దీని గురించి మీరు కూడా కొంచెం ఆలోచించండి. అలాగే మీ ఆలోచనల్ని, అభిప్రాయాల్ని ఎప్పటిలాగే మాకు రాసి పంపిస్తారు కదా. మా చిరునామా సఖీ, ఈటీవీ రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. మా email I D Sakhi at the rate of E T V dot co dot in. మా ఫోన్ నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా.